హలో మామ, ఈరోజు ఏందిరా అంటే ఈరోజు ఇంట్లో ఉన్నా కాబట్టి అమ్మ చేసే పనులు మొత్తం చేద్దామని ఈరోజు అనుకున్నా మొత్తము. అందుకే ఫస్ట్ బొక్కల నుంచి స్టార్ట్ చేద్దామని బోకలు కడిగేకి వచ్చినాము. చూడండి ఎట్లా కడుగుతాము, ఫస్ట్ టైం కదా. లైక్ చేసి షేర్ చేయండి. ఒక ట్రబ్బు నిండగా ఉన్నాయి బోకులు మొత్తము. మా అమ్మ రోజు చేసే పని ఎలా ఉందో ఈరోజు చూద్దామని నేను కూడా అనుకున్నా కాబట్టి బోకులు కడుగుదామని చూస్తున్నాను. మీరు మొత్తం వీడేంద్ర బోకులు కడుగుతున్నాడు ఇంట్లో ఉండి అనుకున్నారు ఏమో. అమ్మ చేసే పనులు ఒక్కటి మీరు చేస్తే కూడా గ్రేటే. అది అమ్మకి ఎంతో బాగుంటుంది, అమ్మకి చేసినట్లు ఉంటుంది. అందుకే నేను కూడా ఈరోజు ట్రై చేద్దామని అనుకుంటున్నా. అందుకే ఈరోజు బోకల నుంచి స్టార్ట్ చేస్తున్నాను. చూడండి బోకలు ఎలా కడగాలో నాకు కూడా తెలియదు, ఇప్పుడే ఫస్ట్ టైం కదా. కూర్చొని కూర్చొని మోకాలు నొప్పిస్తుంటే ఒక చెక్క తీసుకున్నా కూర్చొని. నేను కడుగుతుంటే ఊర్లో పోయే వాళ్ళ వాళ్ళు ఎలా కూర్చుంటారో ఎవరికి తెలియదు కదా, ఈ అప్ప బోకలు కడుగుతున్నాడని అందుకే చూస్తున్నా.
మా వాళ్ళు మొత్తం చూస్తున్నారు నన్ను. ఏందిరప్ప.
చూడండి ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకున్నా, నవ్వు వస్తుంది అందరూ చూస్తుంటే. కడుగుతున్నా కడుగుతున్నా కడుగుతున్నా, ఒకటి అయిపోయింది ఒకటి. రెండోది చెంబు కడుగుదాం. కడిగి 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 ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది అనుకుంటున్నా పాట. మా అమ్మళ్ళు మామూలుగా ఎలా కడుగుతారో ఇన్ని బోగులు, కానీ ఈ కొన్ని బోగులు కడిగేకి నాకు తలపాలం తొక్కున వస్తుంది. చూడండి ఇట్లా నీళ్ళతో, నీళ్ళు కూడా వేస్ట్ చేయకూడదు ఎప్పుడైనా సరే కానీ. అందుకే నీళ్ళు కొంచెం కొంచెం వేసుకొని బోగులు కడుగుతున్నా. చూడండి ఎంత బాగా కడుగుతున్నా నేను. ఇంకా ఫస్ట్ టైం కదా, అందుకే బాగా కడుగుతున్నానేమో. ఇప్పుడు గ్లాస్తో చూద్దాం, గ్లాస్ ఎంత నీట్గా వస్తుందో చూద్దాము. మామ నవ్వకండి మామ, బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. అమ్మలు చేసే పని ఒకటి చేస్తున్నా నేను, దాంట్లో మీకు నచ్చితే లైక్ చేయండి. లాస్ట్ మూడు ఉన్నాయి మామ, లాస్ట్ మూడు కడిగితే అయిపోతుంది. నీళ్ళు ఎప్పుడు వృధా చేయకూడదు. ఇట్లా కొంచెం కొంచెం నీళ్ళు ఇడుచుకొని కడుగుతున్నాను. బాగా కడుగుతున్నాను లేదో నాకు కూడా తెలియదు, అమ్మ వస్తేనే తెలుస్తుంది నాకు కూడా. బాగా కడిగినాడు ఏమో అంటుందేమో, లేకపోతే బాగా కడగలేదురా ఎందుకురా నీకు మొత్తం అని అంటుంది అనుకుంటున్నాను నేను కూడా. భయం వేస్తుంది నాకు కూడా బోగలు కడుగుతుంటే. వచ్చే పోయే వాళ్ళు మొత్తం చూస్తున్నారు నన్నే. ఏం చేయాలి మామ, కష్టపడాలి. అమ్మ ఒకటే కదా, నాన్న లేడు, అందుకే కష్టపడుతున్నా. మీరు కూడా ఎవరికైనా నాన్న లేకుండా ఇట్లా కష్టపడుతుంటే ఒక లైక్ చేసుకోండి మామ. చూడండి మామ ఎంత బాగా కడుగుతున్నా నేను. ఇంకోసారి ఇంకోసారి కడుగుదామని ఇంకోసారి కడుగుతున్నాను, ఎందుకంటే మరకలు పోవడం లేదు నా చేతుల్లో అది. అందుకే ఇంకా కొంచెం సబ్బు చేసుకుని కడుగుతున్నాను. చూడండి కడుగుతున్నాడు. ఇట్లా ఎవరైనా కడిగింటే కామెంట్ చేయండి మామ.
ఈరోజు పనికి పోలేదు, అందుకే నాకు ఇది పనిష్మెంట్ అనుకుంటున్నాను నేను కూడా. లాస్ట్ ఫైనల్ మొత్తం కడిగేసినాను మామ. చూడండి, ఒక చోట పెట్టాలి కదా, అందుకే స్టాండ్లో పెడుతున్నా. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు, ఇది ఆరోది, ఏడు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, రెండు ఉన్నాయి దాంట్లో. 10, 11, 11, ఇది 12, 13, 13, 14, 15, 15, 16 అయిపోయింది మామ. 16 బోగలు కడిగినాను ఈరోజు. మీరు కూడా కడిగి ఉంటే కామెంట్ చేయండి మామ. ఇప్పుడు కొంచెం క్లీనింగ్ చేసుకుందాం అంతే. అయిపోయింది మామ. ఓకే బాయ్, ఇంకో వీడియోలో కలుద్దాం.